హలో అండి, బాగున్నారు అందరూ? తెలుసు కదా, నా పేరు king Sathish. ఈరోజు సరదాగా టీ టైంకి వెళ్ళి టీ తాగుతుంటే పక్కన ఒక కొంతమంది పేదలు ఊడ్చే వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నారు. సో వాళ్ళు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని ఆడు మగడ్రా బుజ్జి, వాడు ప్రజల నుంచి వచ్చాడు, ప్రజల మనిషి, పేదల మనిషి, వాడికి సెలబ్రిటీ అయినా ఎవరైనా కూడా ఆడు అని ఎందుకంటున్నానంటే వాళ్ళు అలాగే మాట్లాడారు. మనం క్యాజువల్గా మాట్లాడుకున్నప్పుడు ఆడు ఈడు అంటాం కదా, సో తప్పుగా అనుకోకండి. సో పేదల ముఖ్యమంత్రి, సో సెలబ్రిటీ అయినా ఎవడైనా సరే దేకడు. ఆ రోజు నాగార్జున గారిది కూలగొట్టింది కానీ, ఇప్పుడు అల్లు అర్జున్ది జైలు వేసింది కానీ, ఇవన్నీ పబ్లిసిటీ స్టంట్స్ అయితే కాదు. ఖచ్చితంగా తప్పు చేస్తే ఎవడైనా సరే జైలుకు వెళ్ళాలి, వెళ్తారు అని తను ప్రూవ్ చేయాలనుకున్నాడు, చేశాడు. The great రేవంత్ రెడ్డి, ఆడు మగడ్రా బుజ్జి అని చెప్తున్నారు. సో వాళ్ళందరూ ఇలా మాట్లాడడానికి కారణం, మొన్న కూడా నేషనల్ మీడియాకి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన కూడా చెప్పాడు, అల్లు అర్జున్ ఎవడండి, అతను సినిమాలు తీసుకుని సంపాదించుకుని అతను ఎంజాయ్ చేస్తున్నాడు. దేశానికి ఏమైనా సేవ చేశాడా? బోర్డర్కి వెళ్ళి యుద్ధాలు చేశాడా? ఇండియాకి ఏమైనా గోల్డ్ మెడల్ తెచ్చాడా అని చెప్పేసి ఆయన ఇటు మీడియా ఛానల్స్ కానీ అటు అల్లు అర్జున్ గారికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కానీ కొంచెం గట్టిగానే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ నిజంగా చెప్పాలంటే రెండు రకాలుగా ఆలోచించాల్సి వస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారిది తప్పని అనలేము, అల్లు అర్జున్ గారిది తప్పని అనలేము. ఎందుకంటే అల్లు అర్జున్ గారు ఏమి ప్లాన్ చేసుకుని వెళ్ళి ఒకళ్ళు చంపాలి అనుకుని ఇంటెన్షన్తో ఆయన చేయలేదు, అది అనుకోకుండా జరిగింది, అదొక యాక్సిడెంట్. బట్ అలా అని చెప్పి దాదాపు A1 నుంచి A9 వరకు, A10 వరకు 10 మందిని పెడితే అందరినీ జైలు వేశారు, అందులో ఈయన ఒకడు. సో వేసే మొబైల్ వచ్చింది. సో న్యాయమా ధర్మమా లేదంటే మీ తప్పు లేదనేది కోర్టులో ప్రూవ్ చేసుకోవాలి, మీరు మా మీద పడిపోతే ఎలా అని చెప్పేసి పోలీసులు కానీ గవర్నమెంట్ వాళ్ళు కానీ చెప్తున్నది. వాళ్ళ వాదన కూడా కరెక్టే అనిపిస్తుంది. సో ఇది నిజంగా జరిగింది, రియల్గా జరిగింది యాక్సిడెంట్, అది ఎవరు కావాలని చేయలేదు. ఇంక ఈ యాక్సిడెంట్లు ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు సాధారణంగా ఏం చేస్తాం, కాంప్రమైజ్. అంటే ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరైతే నష్టపోయారో వాళ్ళతో కాంప్రమైజ్ అయిపోయి వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అది తీర్చి వాళ్ళకి అండగా ఉండాలి. అది ఉంటాము అని చెప్తున్నారు కానీ ఉన్నట్టుగా అయితే పెద్దగా ఏం అనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పటికి కూడా చనిపోయిన రేవతి గారి ఇంటికి తను వెళ్ళడం కానీ, బాబుని చూడడానికి అల్లు అర్జున్ వెళ్ళడం కానీ జరగలేదు. ఏదో ముష్టేసినట్టు 25 లక్షలు వేశారు. సినిమాకి 300 కోట్లు తీసుకునే హీరో 1 కోటి రూపాయలు ఒక 3 కోట్లు ఇవ్వలేడా? ఒక ఫ్యామిలీ, అక్కడ ఒక ఫ్యామిలీ నష్టపోయింది కదా అని చెప్పి కొంతమంది వాదించే వాళ్ళు వాదిస్తూనే ఉన్నారు. సో రేవంత్ రెడ్డి గారి తప్పేముంది, ఆయన ప్రజల మనిషి, ప్రజలకు అండగా ఉన్నాడు. తప్పు చేసినాడు ఎవడైనా శిక్ష అనుభవించాలని చెప్పి ఇక్కడ పేద ప్రజలు కానీ కొంతమంది సెన్స్ ఉన్న వాళ్ళు కానీ మాట్లాడుతున్నారు. సో జరిగింది తప్పు ఒప్పు అల్లు అర్జున్ గారు ఇప్పటికైనా తెలుసుకుని ఒకరోజు జైలు ఉండొచ్చారు. అది ఈగోగా తీసుకోకుండా ఆయన చేసిన తప్పుకి అదొక చిన్న నష్టపరిహారం అనుకుని ఇప్పుడైనా ఆ హాస్పిటల్లో ఉన్న బాబుని చూస్తే వాడికి మీరంటే చాలా ఇష్టం అంట, మీరు మిమ్మల్ని చూస్తే వాడు అట్లా హ్యాపీ ఫీల్ అయ్యి వాడి హెల్త్ తొందరగా రికవరీ అయిపోద్దేమో, ఇప్పటికీ కూడా చావు బతుకులో పోరాడుతున్నాడు. సో అట్లా మీరు ఏమైనా ట్రై చేయండి. అలాగే వాళ్ళ కుటుంబానికి అండగా ఉండండి. ఏదో 25 లక్షలు ఇచ్చే చేతులు దులిపేసుకున్నాం అంటే కాదు, ఒక ఫ్యామిలీలా ట్రీట్ చేస్తే వాళ్ళకి మీలాంటి వాళ్ళు సపోర్ట్ ఉంటే, వాళ్ళు పేదవాళ్ళండి. ఒక సెలబ్రిటీ వచ్చి నేను సపోర్ట్ ఉన్నా అని ఎక్కడో మీడియాలోనో వీడియోలోనో చెప్పడం కాదు, డైరెక్ట్ వచ్చి భుజమే చేసి మాట్లాడితే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అలాగే మిమ్మల్ని ఇంతగా అభిమానిస్తున్న అభిమానులు కానీ, లేదంటే మీ ఫ్యాన్స్కి కానీ, లేదంటే రెగ్యులర్గా మాలా చూసే వాళ్ళకి కానీ మీకు ఒక భరోసా, మీరు ఒక భరోసా ఇచ్చినట్టు అయ్యిద్ది. మిమ్మల్ని చూసి చాలామంది స్టార్ హీరోలు మీరు జైలుకి వెళ్ళి రాగానే మీ మీద ప్రేమ పొంగిపోయి వచ్చేస్తున్నారు కదా అందరూ పలకరించడానికి, కార్లు వేసుకుని ఫ్లైట్లు వేసుకుని. సో ఇలాంటి వాళ్ళు కూడా కొంచెం నేర్చుకుంటారు మిమ్మల్ని చూసి. సో మీరు ఆదర్శగా అడుగులు వేయాలని, ఆ బాబు ప్రాణాలతో త్వరగా తిరిగి త్వరగా రికవరీ అయ్యి మీ పుష్ప 2 సినిమా చూసి ఆ బాబు మళ్ళీ ఎంజాయ్ చేయాలని, వాళ్ళ అమ్మ చనిపోయిన బాధ మరి ఎలా తీసుకుంటాడో అది చెప్పలేము. సో ఆ బాబు బాగుండాలి, ప్రజలందరికీ మీరు ఒక భరోసా ఇవ్వాలి. ఏదైనా కష్టాసుఖాలు వస్తే మమ్మల్ని ఎంతగా ఆదరించే I love you మా ఫ్యాన్స్, మా ఫ్యాన్స్ అయినా బలం అంటారు కదా, వాళ్ళందరికీ నేను సపోర్ట్ ఉంటాను అని మీరు మీ ద్వారా మిగతా హీరోలు కూడా తరపున కూడా మీరే తెలియజేయాలని నేనైతే ఒక సినిమా అభిమానిగా కోరుకుంటున్నాను. అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Satish. ఉంటా మరి, బాయ్.